నమస్తే, welcome to Ratnam Real Estate. ఇప్పుడు మీరు చూస్తున్నది కనిగిరి మార్కాపూర్ 565 నేషనల్ హైవేనండి. ఈ హైవే వచ్చేసరికి Podili, Kanigiri, Giddalur, Markapur highway junction point అండి. ఇది 4 రోడ్ల కూడలి. ఇక్కడి నుంచి ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి కేవలం హాఫ్ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది. హైవే నుంచి రెండవ పొలంగా ఈ ల్యాండ్ ఉంది. ఈ 30 ఫీట్ మెటల్ రోడ్డు, అది కూడా విలేజ్ టు విలేజ్ రోడ్డు అండి. ఈ రోడ్డుకు ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉంది. పొలం కలర్ చూశారు కదా, పక్కన విధంగా ఇదే కలర్ మాదిరి పక్క పొలం ఉంటుంది. ఈ పొలంలో వచ్చేసరికి ఎర్రచందనం మొక్కలు పెట్టేస్తున్నారండి. ఇది దాని వయసు వచ్చేసరికి 2 ఇయర్స్ మొక్కలుగా ఉన్నాయి. ఇక పొలం చుట్టూరు ఫినిషింగు, ఒక బోరు, పొలం మొత్తం కూడా ప్లెయిన్గా ఉంటుందండి. ప్రతి ఒక్క మొక్క కూడా డ్రిప్ ద్వారా నీటిని అందిస్తున్నారు. ఇక ఇది కొనకనమిట్ల మండలం, ఏపీ ప్రకాశం జిల్లాలో ఉంది. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 22 లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అని. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.